CM Revanth Reddy బృందం చేపట్టిన జపాన్ పర్యటన ముగిసింది. 7 రోజుల పర్యటనలో ముఖ్యమంత్రి జపాన్ పారిశ్రామికవేత్తలతో సమావేశమై తెలంగాణలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆహ్వానించింది. పలు సంస్థలతో పెట్టుబడులకు ఒప్పందాలను కుదుర్చుకుంది. మురసాకి రివర్ మ్యూజియాన్ని, ఒసాకా రివర్ ఫ్రంట్ను కూడా ముఖ్యమంత్రి బృందం సందర్శించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో జపాన్లో పర్యటించిన తెలంగాణ రైజింగ్ బృందం పలు కీలక ఒప్పందాలను చేసుకుంది. 7 రోజుల పర్యటనలో 12,062 కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించినట్లు ప్రభుత్వం తెలిపింది. వీటి ద్వారా తెలంగాణలో యువతకు దాదాపు 30,500 ఉద్యోగ అవకాశాలు లభించనున్నట్లు పేర్కొంది. జపాన్కు చెందిన మారుబెని కంపెనీ హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. 1000 కోట్లు ప్రారంభ పెట్టుబడి పెట్టనుంది. మొత్తంగా 5,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు అంచనా వేసింది. ఎన్టీటీ డేటా, నైసా సంస్థలతోనూ తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సంస్థలు 10,500 కోట్ల పెట్టుబడులతో హైదరాబాద్లో artificial intelligence data centre cluster ఏర్పాటు చేయనున్నాయి. తోషిబా ట్రాన్స్మిషన్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్స్ ఇండియాతోనూ తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఆ సంస్థ 562 కోట్ల రూపాయలతో రుద్రారంలో విద్యుత్ పరికరాలు, సామాగ్రి తయారీ ఫ్యాక్టరీని నెలకొల్పనుంది. వీటి ద్వారా 30,000 ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలోని టామ్కామ్తో టెర్న్, రాజ్ గ్రూప్లు చేసుకున్న ఒప్పందాల ఫలితంగా తెలంగాణకు చెందిన 500 మందికి జపాన్లో ఉద్యోగ నియామకాలకు మార్గం సుగమమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం ఈ నెల 15న రాత్రి హైదరాబాద్ నుంచి బెంగళూరు మీదుగా జపాన్ పర్యటనకు వెళ్లింది. 16న టోక్యో చేరుకొని 22 వరకు పర్యటించింది. 7 రోజుల పర్యటనలో జపాన్ పారిశ్రామికవేత్తలతో సమావేశమై తెలంగాణలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆహ్వానించింది. మురసాకి రివర్ మ్యూజియాన్ని, ఒసాకా రివర్ ఫ్రంట్ను సందర్శించింది. మంగళవారం హిరోషిమా ఉప గవర్నర్తో భేటీ అయి రాష్ట్రంలో పెట్టుబడులపై చర్చించింది. ఈ పర్యటనలో సీఎం వెంట IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఎంపీ కె రఘువీర్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, సీఎం ముఖ్య కార్యదర్శి శేషాద్రి, ప్రత్యేక కార్యదర్శి Ajit Reddy, TGIIC MD Vishnuvardhan Reddy, TGIIC CEO Madhusudan, metro MD NVS Reddy తదితరులు ఉన్నారు. Bureau report, Doordarshan news.